నమస్కారం, SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు నేను అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండలంలోని ఇక్కడ ఒక ఆదివాసీ ముదిరిపోయినటువంటి కామెర్లకు మందిస్తున్నాడు. దాంతోపాటు వాళ్ళందరికీ కూడా కామెర్లు తగ్గుతున్నాయి అని చెప్పేసి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తెలంగాణ నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. వచ్చి ఈయన మందు తీసుకొని వెళ్తున్నారు. ఈయనిచ్చే మందు కంప్లీట్గా ఉచితం, ఎటువంటి పైసలు చెల్లించక్కర్లేదు. దాంతోపాటు బాగా అంటే ఈ కామెర్లు ముదిరి మద్యపానం అధికంగా సే సేవించటం వలన కామెర్లు ముదిరి కడుపు ఉండేవాళ్ళు అంటే సిర్రోసిస్ లివర్గా మారి ఎక్కడ హాస్పిటల్లో కూడా ఇక ఛాన్స్ లేదని చెప్పినటువంటి పేషెంట్లకు కూడా ఈయన అద్భుతమైన వైద్యం చేస్తున్నాడు. ఈ అద్భుతమైనటువంటి వైద్యాన్ని మన SNC Telugu టీం పరిశీలించింది. ఇక్కడ ఒక మిరాకిల్గా జరుగుతుంది. ఈయన ఇచ్చేటటువంటి పసర మందును కూడా మనం పరిశీలన చేయటం జరిగింది. కామెర్లు సోకినటువంటి వ్యక్తి ఇక్కడ ఉండటం వలన ఎలా కామెర్లు తగ్గుతున్నాయి, ఈయన ఎలా తగ్గిస్తున్నాడు అనే పలు విషయాల మీద మనం పరిశీలన చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్లకి అంటే ఈ భీమయ్య అనే కోవాసి భీమయ్య అనే అతను చదువుకోలేదు, దాంతోపాటు తెలుగు కూడా సరిగా రాదు. కోయ భాషలో అన్ని అనర్గళంగా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఏం తినాలి, ఏం చేయాలి అని పూర్తిగా చెప్తున్నాడు. అద్భుతంగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి కూడా ఆశించడం లేదు. మందు అనే దానికంటే ఆయన ఇంటి దగ్గరకు వచ్చేసి ఈ అడవిలో అంటే ఇక్కడ సెల్ పనిచేయదు, అంటే మొబైల్ సంబంధించినటువంటి రేడియేషన్ ఉండదు, అదేవిధంగా ఇక్కడ విద్యుత్ లేదు. దీంతోపాటు ఎలక్ట్రిసిటీ లేకపోవటం వలన దానివల్ల జరిగేటటువంటి నష్టం, మానవుడు జరిగే నష్టం ఈయన దగ్గర జరగటం లేదు. అందుకేనేమో ఇక్కడ ఆయనకు తెలియకుండా ఇక్కడ జీరో వోల్ట్స్ థెరపీ జరుగుతుంది. దీని మీద చాలా రీసెర్చ్లు జరిగినాయి, మంచి స్టడీస్ ఉన్నాయి. మీరు గూగుల్లోకి వెళ్ళినట్లయితే జీరో వోల్ట్స్ థెరపీ అని గూగుల్లో సెర్చ్ చేస్తే అసలు జీరో వోల్ట్స్ థెరపీ అంటే ఏంటో కూడా మీకు తెలుస్తుంది. నాకు తెలుసు, కానీ ఇదంతా చెప్పడం వల్ల లాంగ్ వీడియో అవుతుంది. అందుకే గూగుల్లోకి వెళ్ళి జీరో వోల్ట్స్ థెరపీ అనే దాని గురించి మీరు చూసినట్టయితే జీరో వోల్ట్స్ థెరపీ వలన ఎటువంటి జబ్బులు తగ్గించుకోవచ్చు అనేది పూర్తి వివరాలు అందులో ఉంటాయి. ఒకసారి గూగుల్లో చూడండి. పాశ్చాత్య దేశాల్లో జీరో వోల్ట్స్ థెరపీ అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది.
మానవుడు మరి నిరంతరం అధిక పొల్యూషన్లో నివాసం ఉండటం, అదేవిధంగా మరి విద్యుత్ తరంగాలు, మరి మొబైల్ రేడియేషన్ తరంగాలు, వీటి వలన అనారోగ్యానికి గురవుతున్నాడు. దాంతో వాళ్ళ శరీరంలో ఇన్ఫ్లమేటరీ పెరిగి అనేక రకాల జబ్బులకి దారితీస్తుంది. ఎటువంటి చదువు లేకపోయినా అతను పేషెంట్కి ఇచ్చే స్థితి ఏంటంటే, ఆయన దగ్గర ఒక రెండు మూడు పాకలు ఉన్నాయి. ఆ పాకలన్నీ కూడా మట్టితోటే ఉంటాయి. ఎవరైనా పేషెంటు వస్తే, పేషెంట్గా వస్తే ఇంటి బయట చెప్పులు ఇప్పి ఆ పాకలో కూర్చోవాలి లేదా పడుకోవాలి. పడుకోవాలి అంటే భూమికి కాళ్ళు తాకాలి. ఇలా ఎక్కువ టైం కాళ్ళు భూమికి తాకటం వల్ల ఆ ప్రతి పేషెంట్లో కూడా జీరో వోల్ట్స్గా థెరపీ జరుగుతుంది. దీనివల్ల మిరాకల్గా మరి ఏ రోగంతో వచ్చినటువంటి రోగులైనా కూడా వాళ్ళు రికవర్ అవుతున్నారు. దాంతోపాటు ఈయన చేస్తున్నటువంటి వైద్యంలో మనం కనుగొన్నది ఏంటంటే, ఎవరికి కూడా వారం రోజుల పాటు ఉడికిన ఆహారం దాదాపుగా ఇవ్వడు. ఫస్ట్ మూడు నాలుగు రోజులు మాత్రం కేవలం పచ్చి ఆహారమే తీసుకోవాలి. ఈయన ఒక గ్లాసు పచ్చి రసం ఇస్తాడు, అది మందు అంటున్నారు. దాంట్లో కొన్ని దుంపలు, కొన్ని ఆకులు ఉన్నాయి, అవి పచ్చి చేసి ఇస్తాడు, ఉదయం సాయంత్రం ఇస్తాడు. దాంతోపాటు ఇక్కడ ఉంటున్నటువంటి పేషెంట్లు కేవలం పండ్లు మాత్రమే తినాలని చెప్తాడు. ఆకలి అవుతుందని చెప్పేసి పేషెంట్ చెప్తే అప్పుడు మాత్రం కేవలం ఒక గ్లాసు జావ ఇచ్చి ఈ కామెరలతోటి బాధపడే వాళ్ళందరికీ కూడా ఒక నిజమైన అడవి దేవుడు అనే చెప్పుకోవాలి. కేవలం రెండు మూడు రోజుల్లోనే మామూలుగా వచ్చినటువంటి కామెరలు రికవర్ అవుతున్నాయి. చాలా ఆసుపత్రులు తిరిగి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ దాకా వెళ్ళిన వాళ్ళకు కూడా ఈయన వైద్యం చేస్తున్నాడు. ఈ మధ్యన ఇది ఒక పెద్ద ప్రచారం జరగటంతో మనం అసలు ఈయన ఏమిస్తున్నాడు అనేది మనం చూడటం జరిగింది, మొత్తం పరిశీలన చేయటం జరిగింది. ఈయన ఇచ్చేటటువంటి మందులతో పాటు ఈయన ఉన్నటువంటి ప్రాంతం ఇక్కడ ఎలక్ట్రిసిటీ లేదు, అదేవిధంగా మొబైల్ సిగ్నల్స్ కూడా ఇక్కడ అందవు. దాంతోపాటు పేషెంట్ కూడా ఇరవై నాలుగు గంటలు కూడా భూమి మీదనే ఉండాలి, అంటే భూమిని తాకే ఉండాలి. ఇలా భూమిని తాకి ఉండటం వల్ల న్యాచురల్గా జీరో థెరపీ జరిగి ఈ ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్లకు కామెర్లు కానీ రకరకాల జబ్బులు ఏ అయినా తగ్గుతున్నాయి, తగ్గుతాయి అనే నమ్మకం కూడా నాకు కూడా కలిగింది. ఈ దీనికి సంబంధించినటువంటి పూర్తి వీడియో నేను పెడుతున్నాను. నీకు తెలిసిన చుట్టాలు, మీ రిలేషన్, ఇటు ఒరిస్సా వాళ్ళకి, ఇటు సీజీ వాళ్ళకి, మీ చుట్టుపక్కల మీ ఊర్లో వాళ్ళకి ఇస్తున్నాం.
ఇస్తున్నాను.
ఇప్పుడు ఇలా తీయటం వల్ల ఏమంటే అందరికీ తెలుస్తుంది. అంటే చాలామంది ఏంటంటే బాగా తాగుతారు, ఫుల్లుగా తాగుతారు, మందు తాగుతారు బాగా.
అదే తెలుసు. తాగుతాడు, తాగుతాడు, మందు తాగుతాడు,
మందు తాగి ఓ ఇక వాళ్ళకి కడుపులు ఇలా పెరిగిపోయి ఎక్కడెక్కడో హాస్పిటల్ తిరుగుతారు.
తిరుగుతాడు,
లాస్ట్కి ఏం చెప్తారు, ఇంకా నువ్వు చచ్చిపోతావు
చచ్చిపోతాడు.
తీసుకెళ్ళండి అని చెప్తారు కదా.
అదే లావైంది, కడుపు పెరిగిపోతున్నాము.
ఏది కడుపు లావైన వాళ్ళకి కడుపు పెరిగిపోతుంది అదనమాట.
అదే లివర్స్కు అన్నీ పాడైపోతాయి, లివర్లు.
లివర్ లివర్లు. మీదే ఊరమ్మా?
అది మోట
మోటు. తెలుగు వచ్చుగా నీకు?
వచ్చ
ఓకే. ఏం పేరు నీది?
సత్య.
సత్య. లోతు పెద్ద
సతియ
మడక.
మడకం సత్య. ఈ కామెర్లు ఎప్పుడు వచ్చినాయి నీకు?
రెండు వారాలు క్యాస్.
రెండు వారాలు అయినాయి. అక్కడ హాస్పిటల్లో చూయించుకున్నావా? చూయించావా?
మూడు రోజులు జికిడి గారు.
హాస్పిటల్ కూడా వెళ్ళావు. అక్కడ గవర్నమెంట్కి వెళ్ళావా?
ఆడికెళ్ళ.
కామెర్లు ఎక్కువైపోయినాయి. మరి నీకు ఎవరు చెప్పారు భీమయ్య, మన భీమయ్య గారు మందు ఇస్తాడని?
అదే ఎవరో చెప్పినట్టు విన్నాము, వింటే వచ్చినాము
వినేసి వచ్చారు.
మేము.
చుట్టాలు కూడా చుట్టాలు అవుతారు.
చుట్టాలే.
ఓకే. కామెర్లు అయినాయి కాబట్టి భీమయ్య దగ్గరికి వెళ్ళి మందు వేసుకోమన్నారు. ఓకే. ఈ ఎన్ని రోజుల నుంచి నీకు జ్వరం ఎన్ని రోజుల నుంచి ఉండేది అంతకుముందు?
అన్నది జ్వరం ఎప్పుడు రాలే.
కామెర్లే అయినాయి. కామెర్లు అయినాయి. హాస్పిటల్ తిరిగితే
ముందు వాపు వచ్చి ఒకసారి తగ్గినాయి.
ఎంత వాపు వచ్చింది? ఒళ్ళంతా వచ్చిందా?
మా మామూలుగా కాళ్ళు వచ్చి ఒక వారం ఉంది తగ్గి మళ్ళీ వచ్చింది.
కాళ్ళు వాపులు వచ్చినాయి. ఓకే. వారం ఉండి మళ్ళీ తగ్గి మళ్ళీ వచ్చినాయి. కళ్ళంతా పచ్చగా అయినాయి నీకు?
అయ్యింది.
రక్త పరీక్ష చేయించుకున్నావా ఏమన్నా?
లేదు.
నీకు కామెర్లు అయినాయి ఎలా తెలిసింది?
ఆహా,
అంటే బ్లడ్ టెస్ట్లు ఏమన్నా తెలిసి చేయించారా? డాక్టర్లు ఏమన్నా చూసారా?
లేదు. కామెరాలో తగ్గట్లేదుగా ఈయన ఏమో అని వీళ్ళ దగ్గర వస్తుంటే వీళ్ళు చెప్పినారు, దారిలో కలిసి కలిసినారు, కామెరాలు అని చెప్పినారు.
అని మందు ఇచ్చారు. అంటే భీ భీమయ్య గారు కామెర్లకు మందు ఇస్తాడని ఎవరు చెప్పారు నీకు? మామూలుగా ఎలా తెలిసింది మీకు?
ఆహా, మొన్న వాళ్ళు మా అన్నయ్య వాళ్ళు వచ్చినారుగా, వాళ్ళు ఒడిసి వాళ్ళే.
ఒరిస్సా వాళ్ళు వచ్చారు. వాళ్ళకు కూడా కామెర్లు అయినాయా?
ఏడొచ్చి బాగా అయ్యి ఇంటికి వెళ్ళినారు.
వాళ్ళకేమైంది?
కామెరాలే.
వాళ్ళు ఎంత కళ్ళు పచ్చగా అయినాయా? వాళ్ళకు కూడా కామెర్లు అయినాయి. వాళ్ళకి కామెర్లు అయినాయి, వాళ్ళకి తగ్గితే మళ్ళీ నీకు కామెర్లు అయితే నువ్వు వచ్చావా? ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది. ఏం పేరు అన్నావు?
సత్య.
సతీయ
మిలోత్ పెద్ద మడక.
మడకం.
వారు మడకం వరుస మడకం బిడ్డలైనా కోబస్ వాళ్ళు
మీరు మోట అంటే ఒరిస్సా. అంత అవుతారులే. ఓకే, సరే మంచిది. పోతే ఏమైనా ఎన్ని రోజులు ఇచ్చారు కామెర్ల మందు భీమయ్య గారు?
వారం.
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 ఆదివారం వచ్చినాము, నిన్న
నేను సోమవారం వెళ్ళారు.
ఓకే, క్లియర్ అయిపోయింది.
నిన్నటికే వారం.
క్లియర్ అయిపోయింది సోమవారం.
ఓకే. అంటే బాగా కామెర్లు అనేది బాగా ముదిరితే ఇక్కడ భీమయ్య దగ్గర ఒక చిన్న గుడిసె ఉంది. అక్కడ రెండు మూడు గుడిసెలు ఉన్నాయి. ఎవరైనా సరే యాక్చువల్గా ఏంటంటే ఈ భీమయ్యకు సంబంధించినటువంటి వీళ్ళ కుటుంబాలు, ట్రైబల్ కుటుంబాలు, ఆదివాసీ కుటుంబాలు ఎక్కువగా వస్తారు. వచ్చేసి ఇక్కడే ఉంటారు, నాలుగైదు రోజులు ఇక్కడే ఉంటారు. ఏమి ఎటువంటి ఫీజు ఉండదు, ఏముండదు. తర్వాత అవసరమైతే వాళ్ళతో వచ్చిన వాళ్ళకి కూడా ఉచితంగానే భోజనం కూడా పెడతారు. కామెర్లకు మందు ఇస్తారు. ఈ కామెర్లకు ఎలా మందు ఇస్తాడు అంటే, ఈయన కామెర్లకు ఇచ్చే మందు దాదాపుగా ఎన్ని రోజులు ఇస్తావు కరెక్ట్గా కామెర్లు?
వారం అయింది సార్.
వారం ఇస్తావు.
వారం ఇస్తాం.
వారం ఎన్నిసార్లు ఇస్తావు రోజుకి?
పొద్దుంకు రెండు సార్లు,
పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి.
సాయంత్రం ఒకసారి రోజు.
అంటే రోజుకి బెచ్చు సట్టు బెచ్చు అంటే మనకి భీమయ్య గారికి సరిగ్గా తెలుగు రాదు, తప్పులు మాట్లాడుతుంటాడు.
అదే పొద్దున్న ఒకసారి వెర్రి.
అంటే వెరివే ములిపేనా? వెరివే ములిపే. అంటే ఎంత పసరిస్తావు?
అది ఇంత గిలాస్ పిల్ల ఉంటాయి కదా, చిన్న గిలాస్ పిల్ల, అదే తాగేసి.
తాగిస్తావు. ఇక లాస్ట్ డోస్ అయిన తర్వాత తాగిచ్చేసి పంపించేస్తావు.
అంతే.
లాస్ట్ డోస్ అయిన తర్వాత తాగిచ్చి పంపిస్తావు. మరి కామెర్లకు మందు ఇస్తావు కదా, అది ఎవరికైనా చూపిస్తావా పలానా మందు అని?
లేదు లేదు లేదు, చూపిస్తా.
ఎవరికి చూపి? అంటే నువ్వే తీస్తావు.
నేను నేను చేస్తాను.
మరి ఇప్పుడు నువ్వు కామెర్లకు మందు ఇస్తున్నావు, బాగుంది. చాలామందికి చాలామంది చెప్తున్నారు, ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి తాగుతున్నారు, పోతున్నారు, మంచిగా ఉంది.
మంచిది.
సరే, ఇదంతా నీకు భూమి ఉంది కాబట్టి ఇచ్చేస్తున్నావు, బాగుంది. ఈ కామెర్లకి మందు సుమారు ఎంత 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 ఇస్తావు? అసలు చూడొచ్చా కామెర్లకి ఏమేమి మందు ఇస్తావు అనేది?
రోజు మందు మార్చుకున్నాను. డాక్టర్ ఎలాగ ఇస్తావు అలాగే అలా ఇస్తాడు.
డాక్టర్ ఎలాగ ఇస్తాడో నువ్వు కూడా అలాగే ఇస్తావు.
రోజు ఒక మందు మారుస్తున్నా.
రోజు ఒక మందు మారుస్తావా? ఆహా, ఓకే. అంటే పేషెంట్ని బట్టి ఈ పేషెంట్కి ఎలా ఉంది అనే దాని మీద చేస్తున్నావు.
అదే
ఓకే, సరే. కామెర్లకు మందు ఇస్తే ఓకే, మంచిది. ఇంకెవరికన్నా జ్వరాలు గిరాలు వస్తే హాస్పిటల్కి కూడా తీసుకెళ్తావు కదా?
తీసుకెళ్తా జ్వరాలు వచ్చి సింత్ సింతురు Government.
ఏ ఎక్కడ తీసుకెళ్తావు? ఏ హాస్పిటల్కి? Chintur government hospital. Chintur government hospital తీసుకెళ్తావు. ఎవరు వచ్చినా తీసుకెళ్ళి చూపిస్తావు.
అదే.
ఓకే, మంచిది. అంటే పేషెంట్లు ఎవరైనా సరే కామెర్లు అని కానీ లేకపోతే ఏదైనా జబ్బులు వస్తే ముందు ఈ భీమయ్య ఏం చేస్తాడంటే మన చింతూరులో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ అడ్మిట్ చేస్తాడు. అడ్మిట్ చేసి అక్కడ హాస్పిటల్లో కూడా చూపిస్తాడు. హాస్పిటల్లో చూపించిన తర్వాత కామెర్లు లాంటివి ఏమన్నా తగ్గకపోతే అప్పుడు వీళ్ళ సాంప్రదాయ వైద్యం ఉంటుంది, ఆ సాంప్రదాయ వైద్యం చేస్తాడనమాట. అంటే ఇది వంశపరంపరంగా వస్తున్నది. నీకు ఎవరు నేర్పారు ఈ వైద్యం? అంటే అంటే నీకెవరు నేర్పుంటారు?
అదే అదే నాకు తెలుసు.
మీ నాన్న ఇస్తాడా?
లేదు లేదు, నానే నేనే గుర్తుపెట్టి.
నువ్వే గుర్తుపెట్టావు. అంటే గురువు లేనిది వైద్యం ఉండదు జనరల్గా, ఎవరో ఒకళ్ళు చెప్పాలి.
అది అదే
నీకు ఎవరు అటు ఒరిస్సాలో చెప్పారా, ఛత్తీస్గఢ్లో చెప్పారా?
లేదు లేదు, నాకెవరు చెప్పలేదు.
కామెర్లకు నువ్వే తెలుసుకొని ఇస్తున్నావు.
తెలుసుకుంటే ఇస్తా,
ఆహా, ఎవరు చెప్పలేదు.
ఎవరు చెప్పలేదు.
అంటే ఈ మందు వేస్తే తగ్గిద్దని నీకు ఎలా తెలుస్తుంది? తెలిసింది అంతకుముందు?
తగ్గితే తగ్గింది మొత్తము, వాపంతా దిగిపోతున్నా కదా సార్.
వాపులు దిగిపోతాయి.
అసలు తగ్గిపోతాయి కదా మొత్తం,
ఓకే, అంటే కామెర్లు వచ్చి కాళ్ళు చేతులు వాపున్నా కానీ ఇతను మందు ఇస్తాడు.
మొత్తం తగ్గిపోతుంది.
అంటే ఎలా మందు ఇస్తాడు? హాస్పిటల్కి వెళ్ళాలి ముందు, ఎవరైనా సరే హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలి ఫస్ట్. వైద్యం చేయించుకున్న తర్వాత అక్కడ ఈ పేషెంట్ కామెర్లు ఉంది తగ్గట్లేదు, లేకపోతే ఇంకేదైనా హాస్పిటల్కి వెళ్ళాలి, లేదా ఇంకా ఇతను చివరి దశలో ఉన్నాడు అను అనుకుంటున్న వాళ్ళకి, అంటే ఈ చివరి దశలో ఉన్నారు అనుకున్న పేషెంట్లకు మాత్రం ఇస్తాడు, అంతే కదా? లాస్ట్ ఎక్కడెక్కడో తిరిగి రావాల ముందు,
అంతే అంతే లాగా. అవి ఎక్కడెక్కడ హాస్పిటల్లో తిరిగి మళ్ళా తగ్గిపోతే ఇప్పుడు ఇక్కడ వస్తాయి,
ఎక్కడెక్కడ హాస్పిటల్కి తిరిగి వస్తా, తగ్గకపోతే ఇక్కడికి వస్తారు.
వస్తాయి, తగ్గిపోతాయి, వస్తాయి.
ఓకే, పెద్ద హాస్పిటల్ కూడా వెళ్ళి రావాలా? భద్రాచలం, హైదరాబాద్ కూడా వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారా?
అంతే ఉంటాయి చాలామంది.
చాలామంది ఉంటారు. అంటే మెయిన్ ఇప్పుడు కామెర్లు రావటానికి మొద ప్రధాన కారణం ఏంటంటే లివర్ ప్రాబ్లం. లివర్ ప్రాబ్లం అంటే లివర్కి బాగా తాగటం వల్ల వస్తుంది. అంటే తాగుడు బాగా తాగిన వాళ్ళకి ఆ లివర్ ప్రాబ్లం వచ్చి కామెర్లు అవుతాయి. ఇట్లా జనరల్గా జ్వరాలు వచ్చి కూడా ప్రాబ్లం వస్తుంది.
అది
అయితే పేషెంట్ వాళ్ళు వస్తారు కదా, నువ్వు వారం రోజులు నీ దగ్గర పెడతావు. పెట్టిన తర్వాత నువ్వు వాళ్ళకి అంటే ఎటువంటి సజెషన్ ఇస్తావు? మామూలుగా ఏమేమి తినమని చెప్తావు రోజు?
అదే ఏమి తినొద్దు, కొద్దిగా పండు బలము తింటే రక్తం వస్తాయంట.
అది అంటే ఎవరికైనా సరే కామెర్లు అనేవి వస్తే ఈయన చెప్పేది ఏంటంటే ఎటువంటి ఆహారం తినొద్దు, పండ్లు తినాలి, ఓన్లీ పండ్ల మీదనే ఉండాలి అని చెప్తాడు. ఉదయం సాయంత్రం ఒక పసర మందు ఇస్తాడు. ఆ పసర మందుతోటి ఈ ఆ పండ్లు అవి తినటం వలన వీళ్ళకి జాండీస్ అనేది రికవర్ అవుతుంది. అయితే ఇక్కడ మనం గమనించింది ఏంటంటే ఆ పేషెంట్లని మా మెయిన్ ముఖ్యంగా ఇప్పుడు మనం ఎక్కడైతే ఈ ప్రాంతంలో ఇప్పుడు ఈ పాకలో ఉన్నామో ఇక్కడ ఎటువంటి ఎలక్ట్రిసిటీ లేదు. అదేవిధంగా మొబైల్ రేడియేషన్ కూడా ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఏ నెట్వర్క్ పనిచేయదు, ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా విద్యుత్ సౌకర్యం కూడా లేదు.
ఎవరు వచ్చినా సరే ఈ పాకలో ఉంచుతాడు. అయితే ఏమిస్తావు అనేది ఎవరికి చెప్పవు.
అది చెప్పదు.
మరి ఎట్లా నువ్వు ఒకవేళ నీ తర్వాత ఎవరికి చెప్తావు? మరి నీ కొడుకుల కన్నా చెప్తావా లేదా నువ్వు నేర్చుకున్నది?
నా కొడుకుకే చెప్తా.
నీ కొడుకులకే చెప్తావు, మా ఎవరికి చెప్పవు.
అని చెప్పదు.
ఓకే, అంటే లివర్ ప్రాబ్లం వస్తే మాత్రం ఖచ్చితంగా చేస్తావు.
చేస్తా.
అంటే ఒక గ్లాసుడు అంటే దాదాపుగా ఒక two hundred M L three hundred M L ఉండొచ్చు, అంతేనమ్మా? ఇంత గ్లాసు ఉంటుందా?
అది
ఇంత గ్లాసులో ఇస్తాడనమాట. ఇంత గ్లాసు ఇస్తే అప్పుడు ఇది ఉదయం సాయంత్రం ఇస్తాడు. ఉదయం సాయంత్రం రెండు పూట్లు ఇస్తావు.
రెండు పూటలు
రెండు పూట్లు వారం ఉండాల్సిందే.
వారం.
ఓకే, వారం రోజులు ఉండాల్సిందే. అంటే ఎక్కడ తిరిగినా తగ్గకుండా ఉంటేనే ఇస్తావు, డైరెక్ట్గా నువ్వు ఇవ్వవు.
అదే ఇవది ఫస్ట్ అటు ఇటు అటు తిరుగుతాడు కదా హాస్పిటల్ అన్నీ తిరిగి తిరిగి వస్తే మొత్తం డబ్బులు ఖర్చు పెట్టేసి మొత్తం డబ్బులు అంతా మొత్తం ఖర్చు పెట్టి అప్పుడు లాస్టింగ్ ఇటు వస్తాయి.
ఫస్ట్ హాస్ హాస్పిటల్కి తిరగాలి, లాస్ట్కి ఇక్కడికి వస్తారు.
ఇష్టం ఎట్టెటు తిరుగుతాడో ఎక్కడ తగ్గలేదు. భీమయ్య నీ దగ్గర నేను వస్తాను, కొద్దిగా మందులు ఇవ్వని చెప్పేది.
చెప్తారు.
చెప్పేది.
డబ్బులేం తీసుకోగా, అన్నం కూడా నువ్వే పెడతావు, నువ్వే అన్నం పెడతావు.
లేదు లేదు ఏం మరి నేనే అన్నం పెడతాను.
చూడండి మరి భీమయ్యది ఎంత మంచి మనసు. ఎవరికైనా సరే కామెర్లు ముదిరి తగ్గకుండా హాస్పిటల్ అన్ని తిరిగి తిరిగి వస్తే ఇక్కడికి వస్తే ఈ భీమయ్య దగ్గరకు వస్తే భోజనం కూడా ఇతనే పెడతాడు, అన్ని మందులు కూడా ఫ్రీగానే ఇస్తాడు, ఎటువంటి డబ్బులు తీసుకోడు. అదేవిధంగా ఇంకా నువ్వు దేనికి ఇస్తావు మందులు?
ఏం కాదు నైట్ ఏమో పాము లేదు కచ్చి వాళ్ళు కూడా ఇస్తాం
కాళ్ళు
పాములు పాములు లాంటి కరిచినా ఇస్తావు.
ఇస్తాం
ఓకే, పాము కట్టు కూడా
చేతులు కాళ్ళు ఇరిగినాయి.
వాళ్ళకు
చేతులు కాళ్ళు ఇరిగిన వాళ్ళు కూడా ఇస్తావా?
ఇస్తాం.
ఆహా, మరి ఇంతకాలం ఎవరికి తెలియదుగా. కట్టు కడతావా ఎట్లా?
కట్ట కాదు లేదు, అలాగే ఇస్తాం, మందు ఇస్తాం కడుపులో అది కట్టుకోవాలి.
మందిస్తావు, మందిస్తావు, కడుపులోకి మందిస్తావు. కట్టు అయితే హాస్పిటల్కి వెళ్ళి కట్టుకోవాలా? ఓకే, ఇది బాగుంది. చూడండి, ఎవరికైనా సరే కాళ్ళు చేతులు ఇరిగి వెంటనే కట్టు కట్టుకోవాలంటే హాస్పిటల్కి అయితే ముందు వెళ్ళాలి. గవర్నమెంట్ అది గవర్నమెంట్ హాస్పిటల్కే పంపిస్తాడు. ఇక్కడ మన చింతూరు దగ్గరలో హాస్పిటల్ ఉంది, ఎవరు వచ్చినా సరే కాళ్ళు చేతులు ఇరిగితే గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తావు, వాళ్ళు కట్టు కడతారు, తర్వాత నువ్వు మందిస్తావు.
నన్ను మేము మందు ఇస్తాం.
ఓకే, సరే. మొత్తం మీద ఒకటేంటంటే కాలు చేయి ఇరిగిన వాళ్ళకి వైద్యం అనేది ఏంటంటే కట్టు కట్టడమే.
అదే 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 తగి
అది ఏ డాక్టర్ ఇచ్చినా కానీ అది మన బాడీనే తగ్గిస్తుంది. కట్టు అనేది ఆ ఎముకలు అనేది కట్టు, అది మన బాడీనే తగ్గించాలి.
తగి
సరే, నువ్వు కూడా మందు ఇస్తావు కాబట్టి మంచిది.
అది
సరే, ఇంకా కాళ్ళు చేతులు ఇరిగితే ఇస్తావు, కామెర్లకు ఇస్తావు, తర్వాత పాము కాటుకి ఇస్తావు, ఇక అంతవరకే.
అదే అంతవరకు
ఇంకెవరన్నా జ్వరాలు గిరాలు వస్తే ఏం చేస్తావు?
హాస్పిటల్కి వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్ళాలా. వెరీ గుడ్, మంచిది. చూడండి, ఇంత అంటే చదువు లేదు, తర్వాత అడవిలో ఎటువంటి సౌకర్యం లేదు. ఇక్కడికి రావాలంటే నడుచుకుంటూ రావాలి, లేకపోతే మోటార్ సైకిల్ మీద రావాలి. దారి అయితే లేదు. ఇక్కడ కరెంట్ అటువంటిది ఏముండదు. అదేవిధంగా మొబైల్ కూడా ఇక్కడ పనిచేయదు. సో ఇక్కడ ఎందుకు తగ్గుతుంది అనే దాని మీద మనం పరిశీలన చేసాం. అంటే ఒక గ్రామీణ వైద్యుడిగా నాకు తెలుస్తున్న అర్థం ఏంటంటే, ఇక్కడ పేషెంట్లు ఎవరైనా సరే వస్తే వాళ్ళని మరి సాపేసి కింద పడుకోబెడతాడు. ఫస్ట్ పాయింట్, సాపేసి కింద పడుకోవటం వల్ల ఇవి పాదాలు అనేది భూమికి తాకుతాయి. ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం చూడండి, కాళ్ళు లేపు చూపాము. ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది, కాళ్ళు కూడా భూమికి తాకాయి. అంటే చెప్పులు లేకుండా భూమిని తాకి ఎక్కువ సమయం ఉండటం వలన zero volt zero volts therapy అనేది జరుగుతుంది. రోగం వస్తే ఎలా, ఎక్కడ పడుకోవాలి?
నేలు కింద పడకుండా
జబ్బు వస్తే కింద పడుకోవాలి.
అది తొందర తగ్గిపోతుంది.
కింద పడుకుంటే తొందరగా తగ్గిద్ది. అలా నీకు ఎవరు చెప్పారు కింద పడుకుంటే తొందరగా తగ్గిద్దని? అంటే నువ్వు అలా చేస్తున్నావా, నీకు ఎవరైనా చెప్పారా?
లేదు లేదు, నేనే ఆలోచిస్తాను.
నువ్వే అలా చెప్తావు, పేషెంట్కి చెప్తావు.
అదే అదే భూమి వేడి ఉంటాయి కదా, వేడు మన తగిలింది ఆటోమేటిక్ తగిలిపో తగ్గిపోతున్నారు.
భూమి తగ్గిపోతుంది. చూడండి, ఆయన చెప్పేది ఏంటంటే ఇక్కడ భూమి మీద పడుకోవటం వల్ల ఏ జబ్బున్నా తగ్గుద్ది అంటాడు. అంటే కామెర్లే కాదు, ఇంకే జబ్బు అయినా ఏ జబ్బు అయినా తగ్గిద్ది కదా.
తగ్గుతాయి.
అంటే భూమిలో ఒక వేడి ఉంటుంది, భూమి వేడి అనేది మనిషికి తగలాలి, తగిలితే మనకి ఏ జబ్బున్నా తగ్గుతుంది. అంటే ఇది ఒక రకమైన థెరపీనే. యాక్చువల్గా ఇదైతే మాత్రం జీరో వోల్ట్స్ థెరపీ అని ఉంది, అది చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, గూగుల్లో చూస్తే కూడా ఉంటుంది. జీరో వోల్ట్స్ థెరపీ అంటే మనం ఎక్కువ టైము, అంటే కనీసం ఒక రోజులో ఒక పది గంటలు మనం భూమితోటి టచ్లో ఉంటే దాదాపుగా మన ఒంట్లో ఉన్నటువంటి ఎటువంటి ఇన్ఫ్లమేటరీ అంటే ఎటువంటి జబ్బులు ఉన్నా సరే తగ్గుతాయి. ఇది ఒక కొత్త విధానం. ఇది ఎప్పుడు ఉంది, కొన్ని దేశాల్లో ఉంది, విదేశాల్లో అయితే ఈ జీరో వోల్ట్ థెరపీ అనేది ఉంది కూడా. ఆ జీరో వోల్ట్ థెరపీ అనేది కూడా ఇక్కడ చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ జీరో ఎలక్ట్రిసిటీ, అంటే ఎటువంటి ఎలక్ట్రిసిటీ ఉండదు ఈ ప్రాంతంలో. అదేవిధంగా మీకు సెల్ రేడియేషన్ అనేది కూడా ఇక్కడ కనిపించదు, అంటే మొబైల్ కూడా ఇక్కడ పనిచేయదు. కాబట్టి ఇక్కడ ఈయన ఉంటున్నటువంటి ఏరియాలో మొత్తం కూడా జీరో ఎలక్ట్రిసిటీ, మరి మన జీరో మొబైల్ రేడియేషను అటువంటిది ఏమి ఉండదు. కాబట్టి తొందరగా మనకి పేషెంట్లు అనేది రికవర్ అవుతున్నారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట. అంటే ఎక్కడ వెళ్ళినా తగ్గట్లేదు, ఇక్కడికి వస్తేనే తగ్గుతుంది, మరి ఈయన పసరిస్తేనే తగ్గుతుంది అంటే మరి ఇది ఒక మెరాకిలే. యథార్థంగా ఆయన చదువుకోలేదు, చదువుకోకపోయినా ఏం చేస్తాడంటే ఒక పేషెంట్కి ఒక సాప లాంటిది వేసేసి కింద పడుకోమని చెప్తాడు.
ఈ కాళ్ళు అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి భూమిని తాకుంటాయి. మరి దాదాపుగా ఇరవై నాలుగు గంటలు కూడా భూమి మీదనే ఉంటాయి. అంటే ఎక్కడైతే ఇక్కడ పేషెంట్ ఉంటాడో ఆ పేషెంట్ ఉన్న ప్రాంతంలో చెప్పులు వేసుకోకూడదు, అంతేనా?
అంతే.
చెప్పులు వేసుకోకుండా ఉండాలి. అంటే వాళ్ళు పవిత్రంగా భావిస్తారు. ఈ ఈ- ఈ పాకను పవిత్రంగా భావించేసి ఈ పాక మీద ఇక్కడ ఉంటారు. ఇప్పుడు మేము వచ్చాం కాబట్టి ఇక్కడ మనం వీడియో తీయటానికి మంచం వేశారు. సో మనం ఇలా వీడియో తీస్తున్నాం. సో ఇది మంచి. దయచేసి ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ మిత్రులకు షేర్ చేయండి, మీ స్నేహితులకు తెలియచేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలు రియల్గా కొంతమంది హీరోలు ఉంటారు, వాళ్ళ గురించి ప్రపంచానికి తెలియదు, సమాజానికి తెలియదు. వీళ్ళ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎవరు వచ్చినా సరే ఈయన దగ్గరికి వీళ్ళ చుట్టాలు, రిలేషను, ఇటు ఒరిస్సా నుంచి ఛత్తీస్గఢ్ బోర్డర్, ఇది ఒరిస్సా ఛత్తీస్గఢ్ బోర్డరు. ఇక్కడ జస్ట్ అంటే వాగు దాటితే ఒరిస్సా ఉంటుంది, ఇంకొక వాగు దాటితే ఛత్తీస్గఢ్ ఉంటుంది. కేవలం నాలుగైదు కిలోమీటర్ దూరంలోనే రెండు రాష్ట్రాల సరిహద్దు ఉంది. ఈ సరిహద్దు ప్రాంతాల్లో నుంచి వీళ్ళు ట్రైబల్ కమ్యూనిటీ కాబట్టి వీళ్ళ రిలేషన్ అందరూ కూడా ఇక్కడికి వస్తుంటారు. ఎవరు వచ్చినా సరే ఫస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్ళమంటాడు, హాస్పిటల్లో చూపిస్తాడు. హాస్పిటల్లో కామెర్లని కానీ లేకపోతే ఇంకేదైనా జ్వరాలు తగ్గకపోతే అప్పుడు ఈయన యాక్షన్లో దిగి మందిస్తాడు. ఈయన కోసం హ్యాట్సాప్ చెప్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.